రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ మహబూబాబాద్ మిర్చి మార్కెట్ కానివ్వండి, ఖమ్మం మిర్చి మార్కెట్ కానివ్వండి, గుంటూరు మిర్చి మార్కెట్ కానివ్వండి, అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ కానివ్వండి, మీకు ఈ రోజు నుంచి అయితే మనమైతే ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తా ఉన్నాం. ఈ రోజు 1వ తారీఖు అండి, 7 నెల 2025 అనమాట. ప్రజెంట్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. మెయిన్గా ఈరోజు మిర్చి మార్కెట్ చూసుకుంటే మాత్రం పోయిన రోజు కంటే ఈరోజు కొంచెం ఒక ఖమ్మం మిర్చి మార్కెట్లో ఒక 300 రూపాయలు ఏసీ కొనుగోలు అయితే జరిగింది. మెయిన్గా ఏసీ కొనుగోలు ఏ విధంగా ఉందంటే పోయిన సంవత్సరం చూసుకుంటే మాత్రం 20,000 నుంచి చిన్నగా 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 15,000, 14,500 వరకు అయితే ఆగింది. ప్రజెంట్ ఈ సంవత్సరం మాత్రం గత 6 నెలల నుంచి చూసుకుంటే మాత్రం జనవరి నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే మాత్రం అదే 13,000 నుంచి 14,000 మధ్యలోనే కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. చాలా స్టడీగా మార్కెట్ అయితే వాళ్ళైతే స్టడీగా అయితే నడిపించడం అయితే జరుగుతూ ఉంది. చాలా వరకు అయితే సిండికేట్ వ్యవస్థ ఉంటుంది కాబట్టి అదేవిధంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చింది. కొంతమంది ఈరోజు చూసుకుంటే మాత్రం ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట ప్రజెంటు 13,300 రూపాయలు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ కొనుగోలు అయితే ఈ విధంగా జరిగింది. అదేవిధంగా గుంటూరు 13,000 రూపాయలు అయితే ఏసీ అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మహబూబాబాద్లో అయితే ప్రజెంటు 12,500 రూపాయల వరకు అయితే ఏసీలలో మంచి డీలక్స్ క్వాలిటీలు కొంటా ఉన్నారు. ఇంకా ఎక్స్ట్రా సూపర్ క్వాలిటీ కలర్ మంచిగా బాగుంటే మాత్రం 13,000 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మెయిన్గా చూసుకుంటే మాత్రం అన్ని మార్కెట్ల కంటే ఖమ్మం మార్కెట్ కానివ్వండి ఎక్కువగా మిర్చి వస్తూ ఉంటుంది కాబట్టి అక్కడ కొనుగోలు మాత్రం 11,800 నుంచి 12,500 వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ప్రజెంటు అన్ని మీడియాల బెస్టులు వస్తూ ఉన్నాయి. క్వాలిటీ ఎక్కువగా డిస్ప్లే అవ్వట్లేదు. చాలా మందికి మంచి క్వాలిటీ ఉన్న వాళ్ళు అమ్ముకోవట్లేరు. ఈ విధంగా అయితే మార్కెట్ అయితే నడుస్తూ ఉంది కాబట్టి ఖమ్మం మార్కెట్ 13,300, గుంటూరు మార్కెట్ 13,000, అదేవిధంగా వరంగల్ మార్కెట్ 12,800 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. మన మహబూబాబాద్ మార్కెట్ కూడా 13,000 రూపాయల వరకే లోపలే కొంటున్నారు కానీ ఎక్కువ కొంటలేరు. ఓకే అండి, బాయ్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.